So hi friends, అందరికీ good morning, welcome to balamani muchatlu.
balamani muchatlu.
So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో సండే, సో అందరికీ happy sunday.
Sunday
so Sunday కాబట్టి సో బాలమణికి ఫుల్ పని ఉంటుంది ఇంట్లో. సో ఈరోజు ఏం ప్రిపేర్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం, టిఫిన్ చేసుకుంటూ ఆలోచిస్తున్నాం. ఇదైతే ఇడ్లీ చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే ఇది అల్లం చాయ్. సో డైలీ మేము వచ్చేసి అల్లం చాయ్ తాగుతాం అనమాట. సో బరువు తగ్గడానికి ట్రై చేస్తున్నాం. నేనైతే వంద కిలోలు దాటిన, మా బాలమణి అయితే అరవై మూడు కిలోలు ఉంది. ఇంతనే అరవై మూడు పెరిగినా ఏమన్నా
ఒక కేజీ
కేజీ పెరిగినావా
సిక్స్టీ టూ ఉండే కదా అప్పుడు, మళ్ళీ అన్ని బంద్ చేసిన సిక్స్టీ త్రీకి వచ్చిన.
ఫ్రెండ్స్? నేనైతే వంద కిలోలు దాటినా ఫ్రెండ్స్. క్వింటల్ కరెక్ట్ క్వింటల్ ఉన్నా తగ్గాలి, అందుకే అల్లం చాయ్.
క్వింటాలు ఉన్నావు పక్క.
సో నీళ్ళలో అల్లం వేసుకుని తాగితే కంటిన్యూగా సో బాడీలో కొవ్వు అనేది కరుగుతుంది అనమాట. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్. సో balamani ఇడ్లీలు.
ఇడ్లీ టిఫిన్ అయితే ఇడ్లీ, ఇంకా లంచ్ అయితే ఇంకా అనుకోలేదు, ఇక ఇప్పుడైతే అనుకోవాలి, ఆలోచిస్తూ.
సో ఇడ్లీ తినుకుంటా. సో చికెన్ చికెన్ బిర్యానీ తినక చాలా రోజులైంది. చికెన్ బిర్యానీ చేసుకుందామే.
చికెన్ బిర్యానీ తీసుకొస్తా మళ్ళా.
చికెన్ బిర్యానీ తీసుకొస్తా, చికెన్ బిర్యానీ చేద్దాం. చికెన్ బిర్యానీ చేసుకుంటా మిగతా ముచ్చట ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక సండే ముచ్చట్లు అయితే ఫుల్ టైంపాస్ అవుతాయి మీకు సండే మొత్తం. సో మీకోసం పొద్దుగా లేచినాం, ఎందుకంటే మేము ఈ వీడియో ఇప్పుడు నేను ట్వెల్వ్ వరకు ట్వెల్వ్ థర్టీ వరకు వీడియో అప్లోడ్ చేయాలంటే మేము పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకోవాలి. అందుకే పొద్దున్నే లేచినాం. నా వీడియోలు ఎడిటింగ్ అయిపోయింది. సో Rider mallesh దాంట్లో Rider mallesh A to జెడ్లా సో రెండిట్ల వీడియో అప్లోడ్ చేసినా వెళ్ళి చూడండి, ఓకేనా? ఈ వీడియో మా balamani కోసం రికార్డ్ చేస్తున్నా. పొద్దుగా లేచి పొద్దున్నే స్నానం చేసుకున్నాం. మా balamani పొద్దున్నే చేసింది, నేను ఇందాకే చేసిన, అంటే సెవెన్ సెవెన్కి చేసిన. పూజ నేనే చేసుకున్నా ఈరోజు. అది ముచ్చట. ఇప్పుడు టిఫిన్ చేసుకుంటా. టిఫిన్ చేసినాక డైరెక్ట్ చికెన్ తీసుకొచ్చినాక ముచ్చట స్టార్ట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
నేనైతే మంచిగా నెత్తికి నూనె పట్టించిన పొద్దు పొద్దుగాలనే.
పొద్దుగానే పెట్టినావా నూనె? అందుకే నాకు పెట్టినావా? నేను పండుకోనున్నా, రావే నూనె పెడతా నీకు. రా మీ అమ్మ దీనికేమొచ్చింది పొద్దుగానే నూనె పెడతా అంటుంది అంటే నేను నాకు తెలియదా నువ్వు నూనె పెట్టుకున్నట్టు, మీరు నూనె నాకు పెట్టినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక చికెన్ టిఫిన్ చేసే చికెన్ తీసుకురానికి పోతున్నా.
మిగిలింది ఎందుకు వేస్ట్ చేయాలా?
చికెన్ తీసుకొచ్చిన తర్వాత కూర్చున్నాక ముచ్చట్లు మాట్లాడుకుందాం. మస్తు ముచ్చట్లు మాట్లాడుకునేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తు ఉన్నాం. అందరికీ ముందుగా అయితే హ్యాపీ సండే. సో ఇప్పుడైతే మేము మార్కెట్ వేసి వచ్చినాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము మార్కెట్ వేసి వచ్చాం. సండే రోజు మార్కెట్ పోతే ఆ ఫీలే వేరే, ఎందుకంటే అన్నీ తెచ్చుకుంటాం కాబట్టి. సో ఇది మేము చికెన్ బిర్యానీ కోసం చికెన్ తీసుకొచ్చిన. తర్వాత ఈరోజు మేము ఫ్రూట్ సలాడ్ ఫ్రూట్ సలాడ్ చేసుకుందాం అనుకున్నాం.
చలో
సో దానికోసం కావాల్సిన ఫ్రూట్స్, ఫలములు, మామిడికాయ. ఇది ఫస్ట్ మామిడికాయ అనమాట. ఈ సంవత్సరం ఫస్ట్ మామిడికాయ, మామిడి పండు, మామిడి పండు, అరటి పండ్లు.
మామిడి పండు
సో అన్నీ తెచ్చుకున్నాం ఫ్రూట్ సలాడ్ కోసం. సో దాని తర్వాత పెరుగు, చికెన్ బిర్యానీలోకి పెరుగు.
నెక్స్ట్ వచ్చేసి పెరుగు,
దాని తర్వాత బాస్మతి రైస్, బిర్యానీ కోసం బాస్మతి రైస్.
బాస్మతి రైస్, తర్వాత కొత్తిమీర, పుదీనా,
తర్వాత ఫ్లేవర్ల కోసం పుదీనా, కొత్తిమీర.
తర్వాత నిమ్మకాయలు,
తర్వాత మెయిన్ పార్ట్ నిమ్మకాయలు. ఎండాకాలం పది రూపాయలు కొన్ని నిమ్మకాయ ఫ్రెండ్స్. చూడు ఇంతే ఉంది కానీ పది రూపాయలు కొట్టిది. తర్వాత ఏంది? ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ, బుడ్డమ్మ.
తర్వాత ఏంది? ఉల్లిగడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy sunday. నేనైతే ఇప్పుడు పుదీనా తెంపుతున్నా ఫ్రెండ్స్. సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్రూట్ సలాడ్ కావాల్సిన అన్నీ అయితే కోసేసిన ఫ్రెండ్స్. సో ఈ సలాడ్ అయితే సలాడ్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇవన్నీ అలా వేసిన friends. First
పెట్టేసి
first apple
స్పూన్తో స్పూన్తో వేసేసి ఇట్లా వేసేయి. Apple
first apple
apple apple very very sweet apple.
red red apple,
Next banana banana
banana,
banana banana B banana banana పాడు banana.
A B O B, yellow yellow banana, very very sweet banana.
<laughs> తర్వాత mango. Okay mango
Next mango,
mango mango yellow yellow mango.
yellow yellow mango, very very sweet mango.
<laughs> Next దానిమ్మ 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 రెడ్ రెడ్ దానిమ్మ వెరీ వెరీ స్వీట్ దానిమ్మ.
Pomegranate,
ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు దాన్ని, అందుకే దానిమ్మ అంటున్నా.
pomegranate,
నెక్స్ట్ జామకాయ జామకాయ గ్రీన్ గ్రీన్ జామకాయ వెరీ sweet జామకాయ.
Goa,
వేసేయి very sweet జామకాయ.
Goa,
Next grapes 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 green green grapes sweet sweet grapes.
grapes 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 green green grapes. అయ్యా మొత్తం నిండిపోయినాయి.
Next బాదం బాదం కాజు కాజు బాదం వెరీ కాజు కాజు.
కాజు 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 మొత్తం వేసేసి
కలిపేయ ఫ్రెండ్స్. మా ఫ్రూట్ సలాడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చేసే ఫ్రిడ్జ్లో పెట్టు మమ్మీ. చల్ల మన అన్నం తిన్నాక చల్ల బిర్యానీ తినేసినాక చల్లగా అవుతుంది కదా, సో అప్పుడు తిందాం.
బిర్యానీ అయిపోయింది.
పెట్టే ఇప్పుడు నెక్స్ట్ బిర్యానీ ప్రాసెస్.
So hi friends అందరికీ. సో టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. సో ఇప్పుడే మేమైతే ఫ్రూట్ సలాడ్ చేసుకున్నాం. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి బిర్యానీ.
బిర్యానీ.
సో మా balamani అయితే మసాలాలు గిసాలు మొత్తం దండి వేసి మొత్తం మంచి మసాలా వేసేసింది. సో కొత్త కొత్త మసాలాలు తీసుకొచ్చినాం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చికెన్ దమ్ బిర్యానీ చికెన్. balamani బోల్తే బురాన్ బాల బురాన్ balamani బోల్తే బురాన్ అని ఒకసారి balamani అదే గుడ్ బురాన్ balamani అను.
బొరాన్ బోల్తే ఏం డైలాగు? బొరాన్ balamani బోల్తే.
ఏమవుతుంది జానవి బురా, ఇది మా జానవి డైలాగ్ అది.
జాహ్నవి బోల్తే.
ఇందులో లెగ్ పీసులు రెండే ఉన్నాయి, రెండు నాకే, ఎవ్వరికి నేను ఇప్పుడే చెప్తాను నేను, ఎవ్వరు తినొద్దు లెగ్ పీసులు.
కారం ఎక్కువైంది వచ్చు.
సో ఫ్రెండ్స్ sunday స్పెషల్ మరి. సో ఫ్రూట్స్ సలాడ్ చేసుకున్నాం, చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, చేసుకుంటాం. ఇంకొక గంట సేపు అయితే అయిపోతుంది, ఓకేనా? ఇది మా సండే చికెన్ బిర్యానీ. కొంచెం కంప్లీట్ చికెన్ బిర్యానీ చూపి నీకు ఏం లేదు, ఎందుకంటే అందరికి వచ్చు చికెన్ బిర్యానీ, దానికి చూపించుడు పెద్ద ప్రాసెస్ అది మళ్ళీ, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ తెలుసు చికెన్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలి, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. సో మేమైతే ఇలా చికెన్ బిర్యానీ చేసేసుకుంటాం పొద్దున్న సాయంత్రం దాకా అదే చికెన్ బిర్యానీ మాకు.
ఇలా
సో మా వీడియో మీకు నచ్చితే హ్యాపీ సండే.
ఫ్రిడ్జ్లో
సో అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పిన లాస్ట్ దాకా వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
జరుగు, ఇక్కడ ప్లేస్ ఉందా? మూతి గిరికెళ్ళి మూత
ఏ balamani happy sunday చెప్పు.
మూతి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే. ఎప్పుడైతే మేమైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఈవినింగ్ కోసం, ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకున్నాం. అది ఫ్రిడ్జ్లో పెట్టేసిరా?
స్నాక్స్ అయ్యేదాన్ని ఎవరైనా స్నాక్స్ అంటే ఆరే
స్నాక్స్ టైం కోసం అన్న, స్నాక్స్ కోసం అనలే.
స్నాక్స్.
ఇప్పుడు తినంగా తాగుడే కాదు,
ఓ చియంగా చావుడే అది ఆగేదే లేదు.
ఆగేదే లేదు.
ఎలా రియాకు.
సబ్స్క్రైబ్ చెప్పి Sunday Sunday blog.
Hi friends, చూసారు కదా ఫ్రెండ్స్ నా సండే బ్లాగ్ అయితే. నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం balamani ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అచ్చా.
సో లక్ష మంది సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉన్నాము.
ఇవి అన్నీ తీసే పెట్టు, ఆడబెట్టు. దీని మీద మూత పెట్టు,
సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూత ఇక్కడి.
మమ్మల్ని లక్ష సబ్స్క్రైబర్ బ్యాచ్లో మమ్మల్ని కూడా పంపించండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ హ్యాపీ సండే.
ఏంది నా నూనె ఇట్లా వారబోసినావు?